ముందుగా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీ క్యాంప్ ఆఫీసులో మా మహిళల ఆధ్వర్యంలో, వాళ్ళ నాయకత్వంలో ఈరోజు ఉగాది పండుగని అందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకున్నాం. ఈ ఉగాది పర్వదినాన్ని వచ్చేటువంటి మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఉగాది పండుగ అంటే ఇది తెలుగు సంవత్సరాది. యాక్చువల్గా మనకి ఇప్పటి నుంచి నూతన సంవత్సరం లెక్క, కానీ మన వాళ్ళు ఫ్యాషన్గా జనవరి 1 అని చెప్పి ఆ రోజు నుంచి నూతన సంవత్సరం అని జరుపుకుంటారు. కానీ హిందూ మత ధర్మం ప్రకారం ఈ రోజు నుంచే మనకి నూతన సంవత్సరం మొదలైందని చెప్పి భావన. కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా రాబోయే రోజుల్లో జనవరి 1 అనేది అట్లా ఉంచితే ఈరోజే నూతన సంవత్సర పండుగ జరుపుకోవాలని చెప్పి కూడా, అది ఖచ్చితంగా ఆ రోజు వస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మా అందరికి కూడా ఉగాది పచ్చడిని తయారు చేసి మాకు ఇచ్చినటువంటి మా మహిళా సోదరులకంతా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఉదయం కూడా గ్రౌండ్లో కూడా ఉగాది సంబంధించినటువంటి కార్యక్రమం కూడా జరిగింది. ఆడ కూడా ఉగాది పచ్చడి ఉదయాన్నే తిన్నా ఫస్ట్ టైము. తర్వాత మా మహిళలు ఈరోజు ఉగాది పచ్చడిని తీసుకొచ్చారు. నిజంగా ఉగాది అంటేనే బెల్లం అంటే తీపికి, అలాగే ఆనందానికి ప్రతీక. అలాగే ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. అట్లాగే వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలకి తాత్కారం. అలాగే చింతపండు పులుపు, అలాగే నేర్పుగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితికి అది నిదర్శనం. అలాగే పచ్చి మామిడి ముక్కలు ఒగరు కొత్త సవాళ్ళకి నిదర్శనం. అలాగే కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులకి నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఈ ఉగాది పర్వదినాన అందరికీ కూడా ఆ భగవంతుడు మంచి జరపాలని చెప్పి, ముఖ్యంగా నా నియోజకవర్గం నుండి నా ఓటర్ దేవుళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా. మీ పూర్తి సహాయ సహకారాలు, పెద్దల ఆశీస్సులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు మా లోకేష్ బాబు గారికి, అలాగే కేంద్రంలో మన ప్రధానమంత్రి మోడీ గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈరోజు మీరు పేపర్ చూసుంటారు. ఈరోజు గూడూరు కాన్స్టిట్యున్సీ దాదాపు 4,70,00,000 రూపాయలు రోడ్లు కూడా శాంక్షన్ చేసిన విషయం కూడా తెలియజేస్తున్నారు. రాష్ట్రంలో 8 ఊళ్ళకి రోడ్లు శాంక్షన్ చేస్తే దాంట్లో గూడూరు ఒకటి. కాబట్టి నిజంగా మరొకసారి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వాకాడులో కూడా ఈరోజు ఒక 23 లక్షలతో అక్కడ చేపల వేటకి తయారు చేసేటువంటి ప్లాట్ఫామ్ కూడా తయారు చేసేటువంటి దాన్ని కూడా ఈరోజు శాంక్షన్ ఇచ్చారు. దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో అధికారుల సహాయ సహకారాలతో మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క సహాయ సహకారాలు, వాళ్ళ యొక్క సహాయంతో నా గూడూరు నియోజకవర్గాన్ని ఖచ్చితంగా డెవలప్ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే నిన్నే మా ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎలక్షన్లో ఏవైతే వాగ్దానాలు మనం చేశామో అన్నిటినీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తాను, ఏది కూడా తప్పే పరిస్థితి లేదని చెప్పి ధైర్యంగా చెప్పినటువంటి విషయాన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఏమో తెలియదు కానీ ఓపెన్ చేయకముందే కొంతమంది బాత్రూంలో పడిపోవడం, కొంతమంది స్టంట్లు వేసుకోవడం, ఇవి కూడా రకరకాలు జరుగుతున్నాయి. అయితే మనం చెప్పేది ఒకటే, వాళ్ళు ఏ విధంగా మనల్ని తిట్టారో ఒకసారి ఆ క్యాసెట్లు కూడా టీవీలో వేస్తుంటే కడుపు దగదగ మండిపోతుంది. ఎందువల్లంటే ఆ విధంగా నీచంగా తిట్టేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకుల సంస్కృతి. మనది ఆ పరిస్థితి కాదు. మనకి నోట్లో ఉండి అలాంటి మాటలు రావాలంటే ఇంకా విధిలేని పరిస్థితులు వస్తాయి తప్ప అంత హీనంగా, అంత దారుణంగా చిన్న బిడ్డలు ఆడబిడ్డల పైన ఆ విధంగా మాట్లాడే పరిస్థితి మన ఊరికి రాదు. కాబట్టి అలాంటి జుగుప్సాకరమైనటువంటి లాంగ్వేజ్ని ఎక్కడైనా మానుకోమని చెప్పి ఈ నూతన సంవత్సరం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తున్నానయ్యా. ఆ మాటలు తగ్గించుకోండి, ఆ తప్పుడు మాటలు తప్పుడు కూతలు వద్దు. మనందరం కూడా ఒకటిగా ఉందాం, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మొత్తం దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల కన్నా నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దే పరిస్థితి చేయాలంటే మీరందరూ కూడా మాకు కోఆపరేట్ చేయండి. ఆ నోరు మానేసి కోఆపరేట్ చేయమని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కోరుకుంటూ మరొకసారి నా నియోజకవర్గ ప్రజలకి, నా దేవుళ్ళకి అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అరేంజ్ చేసినటువంటి మా మహిళలకి పేరు పేరున అందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నాను.